Hi friends, welcome to my channel. నా పేరు చైతన్య. ఫైనల్గా అల్లు అర్జున్ గారిని మళ్ళీ పోలీసులు విచారణకి అయితే పిలవడం జరిగింది. అసలు ఇక్కడ జరుగుతున్న తప్పేంటి అంటే, రాజకీయంగా ఒక సైడు కొంతమంది చేస్తున్న పని వల్ల ప్రాబ్లం అయితే అవుతుంది అల్లు అర్జున్ గారికి. అండ్ ఇంకో పక్క అల్లు అర్జున్ గారి స్వయంకృత అపరాధం. సో తను ఏదైతే జరిగిందో అది చెప్పకుండా తనని తను డిఫెండ్ చేసుకునే క్రమంలో తను డిఫెండ్ చేసుకోవడం కోసం యూజ్ చేసిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అబద్ధాల కింద అందరూ కూడా గుర్తించేశారు. సో ఏది జరిగితే అది చెప్పేసి ఉంటే అల్లు అర్జున్ గారికి ఇంత ప్రాబ్లం ఉండేదే కాదు. అండ్ ఫైనల్గా ఇవాళైతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి విచారించడం అయితే జరిగింది. విచారణ అంటే వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళ దగ్గర ఉన్న పాయింట్స్. రేపు ఖచ్చితంగా కోర్టుకు మళ్ళీ ఈ కేసు మీద అల్లు అర్జున్ గారిని రమ్మంటారు. అక్కడ మళ్ళీ వాదోపవాదనలు జరుగుతాయి. ఫైనల్గా కోర్టు అనేది డిసైడ్ చేస్తుంది ఎవరిది తప్పు, ఎవరికి శిక్ష ఏంటి అనేది. కాకపోతే ఎవరి వాదనలు వాళ్ళు వినిపించాలి కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి ఉన్న మొత్తం పాయింట్స్ని అల్లు అర్జున్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పోలీసులదే తప్పు అన్నట్టుగా మాట్లాడిన విధానం కానివ్వండి, అండ్ పోలీసులు నాకు చెప్పలేదు, నాకు తెలియదు, నాకు నెక్స్ట్ డే వరకు తెలియదు అన్న పాయింట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా క్రాస్ ఎగ్జామినేషన్ అయితే ఈ విచారణలో జరిగి ఉంటుంది. సో బయటకు వస్తున్న దాన్ని బట్టి చూస్తే పర్మిషన్ లేనప్పుడు మీరు ఎలా వచ్చారు, పర్మిషన్ ఉందా లేదా అనేది మీరు కనుక్కోవాలి కదా. మీరు పర్మిషన్ లేకుండా ఎలా వస్తారు? అండ్ మీ బౌన్సర్స్ని మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? మీ బౌన్సర్స్ని మీరు కంట్రోల్ చేయాలి కదా. మొన్న ప్రెస్ మీట్లో మీరు ఎందుకు అలా చెప్పారు? మా ఆఫీసర్స్ వచ్చి మీకు చెప్పినప్పటికీ కూడా మీరు మా ఆఫీసర్స్ ఎవరు చెప్పలేదని పాయింట్ చెప్పారు మీరు, అది ఎందుకు చెప్పారు? నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు పోలీసులు ఇంత చెప్పినా కూడా మీరు రానని ఎందుకు అన్నారు? బయట ఇంత జరిగిందని చెప్పినా కూడా మీరు సినిమా 2 గంటల సినిమా చూశారు. 2 గంటల సినిమా చూసి కూడా రావడానికి మీరు ఎందుకు డిలే చేశారు? అదొక పాయింట్. మీరు డిలే చేస్తే చేశారు, మీరు డిలే చేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా అభివాదం చేశారు. సో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా అడిగారు. అంతేకాకుండా అల్లు అర్జున్ గారు బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ ఆధారంగా కానివ్వండి, అక్కడ దగ్గర మొబైల్స్లో చాలామంది షూట్ చేశారు కదా, అవన్నీ కూడా సేకరించినట్టున్నారు పోలీసులు. సో అంటే బౌన్సర్స్ కూడా వాళ్ళకి ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. సో పోలీసులు వేరు, బౌన్సర్స్ వేరు. పోలీసులు వాళ్ళకి చట్ట ప్రకారం వాళ్ళకి హక్కు ఉంటుంది, బౌన్సర్లకి ఆ హక్కు ఉండదు. సో ఏదైనా ఉంటే వాళ్ళు ఒక లిమిట్ వరకే హ్యాండిల్ చేయగలరు, కానీ లిమిట్కి మించి వాళ్ళు బిహేవ్ చేస్తే కనుక ఖచ్చితంగా అది ఇలాంటి కేసుల్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితి అయితే బౌన్సర్లకు వస్తుంది. ఇప్పుడు అదే జరగబోతుంది అనిపిస్తుంది. ఖచ్చితంగా అల్లు అర్జున్ బౌన్సర్లకైతే ఆల్రెడీ శిక్ష అయితే పడుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలను బట్టి ఇదంతా జరుగుతుంది. సో నెక్స్ట్ మళ్ళీ ఈ బెయిల్ ఏదైతే ఉందో మధ్యంతర బెయిల్ అంటున్నారు కాబట్టి, సో ఈ బెయిల్ పిటిషన్ మీద కూడా మళ్ళీ విచారణ జరుగుతుంది. ఫైనల్గా ఎట్టకేలకి ఆ విచారణ కనుక కంప్లీట్ అయ్యి దాన్ని బట్టి రిమాండ్లోకి వెళ్ళాలా వద్దా అనేది అయితే డిసైడ్ అవుతుంది. కాకపోతే అల్లు అర్జున్ గారు ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటి అంటే పిసినారితనం చూపించడం. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఇన్సిడెంట్ జరిగింది నెక్స్ట్ డే వరకు తెలియదు అనే మాట ఖచ్చితంగా అబద్ధం. అది చిన్నపిల్లోడిని అడిగినా చెప్తారు. ఎందుకు అంటే నువ్వు వెళ్ళిన థియేటర్లో అక్కడ లేని మాకే, ఎక్కడో ఉండే మాకే తెలిసినప్పుడు నువ్వు ఆ మెయిన్ థియేటర్కి వెళ్ళిన వ్యక్తివి, అది నువ్వు సెలబ్రిటీవి, మీ సర్కిల్లోకి ఆ ఇన్ఫర్మేషన్ ఈజీగా వస్తుంది. అండ్ మీకు ఆ సినిమా గురించి చీమ చిటుక్కుమన్నా ప్రపంచం మొత్తంలో ఎక్కడ ఏం జరిగినా మీకు అప్డేట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఆ మూవీ గురించి. అది ఫస్ట్ డే రిలీజ్ అయింది కాబట్టి, ప్రీమియర్ షో కాబట్టి. అదే 5-6 రోజులు అయిపోయింది, 10 రోజులు అయిపోయిందంటే మీకు అక్కడ ఇన్సిడెంట్ జరిగిందని తెలియదంటే నమ్మచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని మీరు లేనట్టుగా చెప్తున్నారు, కానీ మీ దగ్గర ఆ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇలా జరిగిందని ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు రియాక్ట్ అవ్వలేదు. సెకండ్ డే తెలిసిందన్నారు, మీరు వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసిందని చెప్పి చెప్తున్నారు అల్లు అర్జున్ గారు. నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసినప్పటికీ కూడా ఇమీడియట్గా వెళ్ళి అల్లు అర్జున్ గారు వాళ్ళ ఫాదర్ని, ఎవరైతే శ్రీతేజ ఉన్నాడో వాళ్ళ ఫాదర్ని మీట్ అయ్యి ఇమీడియట్ హెల్ప్ చేసేసి ఉన్నట్లయితే ఇది ఇంత దూరం వచ్చేది కాదనేది నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొక మిస్టేక్ ఏం జరిగింది అంటే, ఇక్కడ అల్లు అర్జున్ గారు రాకపోవటం ఒక ఎత్తు, అందరు వీడియో చేశారు, ఈవెన్ నేను కూడా వీడియో చేశాను. కనీసం అంటే జనరల్గా జరిగినప్పుడు ఖచ్చితంగా వెళ్తారు ఏ హీరో అయినా. ఈయన ఎందుకు వెళ్ళలేదు అనేది తెలియలే, వెళ్ళాలి, వెళ్ళలేదు. పోనీ ఈయన వెళ్ళకపోయినా వేరే వాళ్ళనైనా వెళ్ళి అదొక ప్రెస్ మీట్లాగా కండక్ట్ చేసి ఆ ఫ్యామిలీకి మేము ఆదుకుంటామని చెప్పున్నట్లయితే మీడియా పరంగా అల్లు అర్జున్ గారికి ఇవాళ ఎంత కష్టం వచ్చి ఉండేది కాదు. అఫ్ కోర్స్ వాళ్ళ ఫ్యామిలీకి వచ్చినంత కష్టంతో పోల్చుకుంటే అల్లు అర్జున్ గారికి వచ్చేంత పెద్ద ముప్పేం లేదు ఇక్కడ. అల్లు అర్జున్ గారు ఎలాగైనా బయటకు వస్తారు, అది వేరే మ్యాటర్, అది కోర్టు చూసుకుంటుంది అది ఎలా ఏంటి అనేది. బట్ అల్లు అర్జున్ గారు ఇంత దూరం తెచ్చుకున్నారు ఎందుకు అంటే అల్లు అర్జున్ గారు ప్రవర్తించిన తీరు, ముఖ్యంగా రెస్పాండ్ అయ్యే టైం పీరియడ్ చాలా టైం తీసుకున్నారు. ఆయన రెస్పాండ్ అవ్వడానికి చాలా టైం తీసుకున్నారు. రెస్పాండ్ అయ్యేటప్పటికే చాలామంది చాలా వీడియోలు చేశారు. సోషల్ మీడియా అంతా అల్లు అర్జున్ గారిని క్వశ్చన్ చేశారు. అండ్ అందులో భాగంగా ఇంకొక మిస్టేక్ ఏం జరిగిందంటే, ఇది అల్లు అర్జున్ సైడ్ నుంచి మిస్టేక్ కాదు, పొలిటికల్గా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఈ అనవసరమైన టాపిక్ని వాళ్ళ యొక్క ఎజెండా కింద ఏదో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలన్నట్టుగా యూజ్ చేసుకుందాం అని అనుకోవటం, అది అల్లు అర్జున్కి శాపంగా మారింది. అలా చేయడం వల్ల ఇంకాస్త పట్టుదల అనేది రేవంత్ రెడ్డి గారిలో పెరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ మధ్యంతర బెయిల్ ఏదైతే తెచ్చుకుంటున్నారో ఆ బెయిల్లో పోలీసులదే తప్పు అన్నట్టుగా ప్రూవ్ చేశారు. పోలీసులు కూడా అల్లు అర్జున్ చూడటానికి వెళ్ళినట్టుగా ప్రూవ్ చేశారు. చూడటానికి వెళ్ళారు అన్నట్టుగా వాదనలు అయితే జరిగినాయి. సో దాని కారణంగా పోలీసులకి ఖచ్చితంగా కౌంటర్ చేయాల్సిన అవసరం పోలీసుల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం చెయ్యని తప్పుని మనల్ని ఎవరైనా అంటే మనం ఎందుకు తీసుకుంటాం, దానికి తగ్గ ప్రూఫ్లు తీసుకొస్తాం కదా. మరి మనమే ఊరుకోనప్పుడు పోలీసులు ఎలా ఊరుకుంటారు? పోలీసులు సిపిఆర్ చేసింది క్లియర్గా కనపడింది, వాళ్ళే ఆ బాబుని కూడా హాస్పిటల్లో జాయిన్ చేశారు. అంత చేసిన పోలీసుల మీద నెపం నెట్టడం అనేది మనం బయటికి రావడం కోసం, అది లాయర్ పరంగా వాళ్ళు ఏ ఉద్దేశాలతో చేశారో కానీ అది ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఛాలెంజింగ్ కింద తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఎవరైనా కూడా మనం చెయ్యని తప్పుని మన మీద వేసినప్పుడు ఖచ్చితంగా మనకి రియాక్షన్ అయితే వస్తుంది. అదే జరిగింది ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో కూడా. ఫైనల్గా అల్లు అర్జున్ గారు ఇవాళైతే విచారణకి వెళ్ళారు. దీనికి తోడు దీని మీద డిస్కషన్ జరిగింది అసెంబ్లీలో. ఆ డిస్కషన్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఆన్సర్ చెప్పాలి కాబట్టి క్లియర్గా తనకు అనిపించింది, మనందరికి కూడా అనిపించిన పాయింట్సే రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అందులో ఎటువంటి తప్పు లేదు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో. అందులో తప్పులు ఎతకాలంటే మనం ఏదో ఒక పార్టీ ఎజెండా పెట్టుకుంటే తప్ప తప్పులు ఎతకలేం. నాకు అనిపించింది అయితే అది. రేవంత్ రెడ్డి గారు అక్కడ మాట్లాడింది అయితే ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఆ తర్వాత అల్లు అర్జున్ గారిని దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టడం అనేది 100% రాంగ్. ప్రెస్ మీట్ పెట్టకుండా మిస్టేక్ జరిగిపోయింది, కావాలని అయితే చేయలేదు అని చెప్పి ఏదైనా ట్వీట్ నేను ఆ బాబుని ఆదుకుంటంలో ఆ ఫోకస్ పెట్టి ఉంటే బాగుండేది. సో దానికి ప్రెస్ మీట్ పెట్టి నా క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తున్నారు, సినిమా హిట్ అయినా నేను సెలబ్రేషన్స్ చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది అన్న మాటలు మాట్లాడటం ఇంకాస్త రాంగ్గా బయటికి పోర్ట్రే అయింది.
అండ్ ఒక సీఎంకి కౌంటర్ వేసినట్టుగా అనిపించింది తప్ప పాపం అల్లు అర్జున్ గారికి సీఎంకి కౌంటర్ వేయాలనేది అల్లు అర్జున్ గారి ఉద్దేశం అయితే కాదు. క్లియర్గా అక్కడ అప్పటికే స్టార్టింగ్ చెప్పారు కూడా అల్లు అర్జున్ గారు. ఏం చెప్పారంటే, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, మిస్ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఉండొచ్చు కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే స్టార్ట్ చేశారు. కాకపోతే ఏది అయినా ఏదేమైనా అది బ్యాక్ ఎండ్లో నడవాలి తప్ప నువ్వు ప్రెస్ ముందుకు తీసుకొచ్చి ఆయనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేకపోవడం, ఆయన తప్పు చెప్పారు, సో నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అన్నట్టుగా నువ్వు మనం చెప్పడం అనేది అది ఒక పెద్ద వ్యక్తికి ఆపోజిట్గా వెళ్తున్నప్పుడు మన సైడ్ చిన్న బ్లండర్ కూడా ఉండకూడదు. రియల్గా జరిగిందే చెప్పారు కాబట్టి మనం మాట్లాడకుండా ఉన్నట్లయితే కరెక్ట్గా ఉండేది. సో జనాల దగ్గర అందరూ అల్లు అర్జున్ గారిని ఏదో తప్పు పట్టేస్తారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడేం అల్లు అర్జున్ గారు కావాలని చంపలేదు. కాకపోతే అల్లు అర్జున్ గారిలో నచ్చని పాయింట్లు ఏంటి అంటే క్రమశిక్షణ లేకపోవటం, కొంచెం మెచ్యూరిటీ లేకపోవటం, అండ్ కొంచెం పిసినారితనం. అంటే ఆ బాబుకి 25 లక్షలు ఇవ్వటం అనేది చాలా కామెడీగా ఉంది నాకైతే. సీరియస్లీ ఎంత కామెడీగా ఉందంటే చాలా కామెడీగా ఉంది. 25 లక్షలు ఏ మూలకి సరిపోవు. ఆ హాస్పిటల్ ఖర్చు అయిపోద్ది 25 లక్షలు ఈజీగా. 25 లక్షలు ప్రకటించడం అనేది చాలా, ఆయన 300 కోట్లు తీసుకుని 25 లక్షలు బాబుకి ఆ ఫ్యామిలీకి ఇవ్వడం అనేది చాలా రాంగ్. అది అందరు తప్పు పట్టారు. ఇలాంటి మిస్టేక్స్ ఉన్నాయి కానీ అల్లు అర్జున్ గారు దానివల్ల ఓ బ్యాడ్ అయిపోతాను అనుకోవడానికి అయితే వీల్లేదు. కాకపోతే రాజకీయంగా దీని నుంచి రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి అని అనుకోవటం ఎంతవరకు కరెక్ట్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. దానివల్ల కూడా ఆ ఎఫెక్టు అల్లు అర్జున్ మీదే పడింది పాపం, రేవంత్ రెడ్డి గారి మీద వల్ల ఆ ఎఫెక్ట్ అల్లు అర్జున్ మీద పడింది పాపం. కాకపోతే అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టడం ఖచ్చితంగా చేసిన తప్పు. జరిగింది జరిగినట్టుగా చెప్పేసి ఉంటే ఏ గొడవ లేకుండా అయిపోయేది. అండ్ ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి ఉంటే అసలు ఇక్కడ దాకా వచ్చేదే కాదు, అండ్ అసెంబ్లీలో ఆ చర్చే వచ్చేది కాదు. అది ఫ్రెండ్స్ అల్లు అర్జున్ గారి విషయంలో జరుగుతున్నది. కానీ ఏదేమైనప్పటికీ శ్రీతేజ బాబు అయితే కోలుకోవాలి అండ్ అందరూ బాగుండాలి. ఈవెన్ అల్లు అర్జున్ గారు కూడా కావాలని చేసింది కాదు. కాకపోతే అల్లు అర్జున్ గారిలో ఆ మెచ్యూరిటీ లేదు, కొంచెం ఇర్రెస్పాన్సిబిలిటీ అయితే ఖచ్చితంగా కనపడింది. కాబట్టే ఆ ఇర్రెస్పాన్సిబిలిటీ కనపడింది కాబట్టే ఇది ఇంత దూరం వచ్చింది. సో మనల్ని ఎవరు అడుగుతారనే ఇంటెన్షన్ కనపడింది నాకైతే. మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి.